నీలో ఐక్యమై ప్రకృతి అందంలో భాగమై జీవిస్తూ ఉన్నాను. నిన్నే నమ్ముకున్నాను. నా కుటుంబం కోసం నేను ఒక గూడు కట్టుకుంటే నీ వైపరీత్యాన్ని ప్రదర్శించి నా గూడును కూల్చేశావు. నేను నీకేం అన్యాయం చేశానో అడిగిందట. అప్పుడు ప్రకృతి ఇలా సమాధానం ఇచ్చిందట. ఓ అందమైన పిట్ట, నువ్వు గూడు కట్టుకున్నావు, కానీ ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు ఒక త్రాచుపాము నిన్ను మింగడం కోసం నీ గూట్లో చుట్ట చుట్టుకుని కూర్చొని కాచుకుని ఉంది. ఆ ప్రమాదం నుంచి నీ ప్రాణాలు కాపాడడం కోసమే నేను తుఫాన్ను సృష్టించి నీ గూడును కూలదోశాను. చాలా మందికి కష్టాలు వస్తే కంప్లైంట్ చేయడమే తెలుసు, కానీ ఈ ప్రకృతి మనల్ని ఎన్ని కష్టాల నుంచి కాపాడుతుందో ఊహించనైనా లేరు. జీవితాన్ని ఇచ్చిన ఈ ప్రకృతి కష్టాలను ఇచ్చినప్పుడు కష్టాలను గట్టెక్కించే మార్గం కూడా చూపుతుందని మాత్రం మర్చిపోకండి. ఈ నమ్మకమే మన బలం.